Welcome to NESTHAM TV. మందు పాతర తిని ఎద్దు మృతి. మందు పాతర పెట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని బాధితుని ఆవేదన. కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలం తాటినగర్ గ్రామానికి చెందిన నిరుపేద దళిత వర్గానికి చెందిన రైతు రత్నం తిరుపతి వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. అడవి పందుల కోసం మందు పాతర పెట్టిన గుర్తు తెలియని వ్యక్తులు రత్నం తిరుపతి ఎద్దు ఆ మందు పాత్రని తినడంతో నోరు పగిలి ఎద్దు చనిపోవడం జరిగింది. 60,000 నష్టం జరిగిందని రైతు కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా వెంటనే స్పందించాలని రైతు కన్నీరు మున్నీరై ఎద్దు చనిపోయినందున మీడియా ద్వారా తన గోడును విన్నవించుకుంటూ న్యాయం చేసి నష్టపరిహారం ఇవ్వాలని వేడుకుంటున్న నిరుపేద రైతు రత్నం తిరుపతి.
మా ఊర్లో దాదాపుగా 15 రోజులైంది ఎడ్లు గొడ్లు అన్నీ ఇడిచిపెట్టిండ్రు. అయితే ఇప్పుడు అడవి పందుల కోసం, అడవి పందుల వేట కోసమని నాటు బాంబులు తయారు చేసి పెడుతున్నారు.
ఎవరు పెడుతున్నారు?
వేటగాళ్ళు. వేటగాళ్ళు నాటు బాంబులను తయారు చేసి ఎడ్లకు, మన పందుల కోసమని పెడుతున్నారు. దానివల్ల మనకు అవి అడవి పందులు ఎటుపోతున్నాయో కానీ పశువులు, ఎడ్లు అవి తిని ఇప్పటికే నిన్నగాక మొన్న ఒకటి చనిపోయింది, ఇవాళ నా ఎద్దు చనిపోయింది. దీనికి మన ఫారెస్ట్ అధికారులు కానీ, పోలీస్ సిబ్బంది కానీ ఎటువంటి ఇది పట్టించుకుంటలేరు. అంత నిర్లక్ష్యంగా జరుగుతుంది. దీని మీద ఫారెస్ట్ అధికారులు కానీ, పోలీస్ సిబ్బంది కానీ దీని మీద తగు చర్యలు తీసుకోవాలని అందరికీ.
మీకు ఎంత నష్టం జరిగింది ఎద్దు చనిపోతే?
దాదాపుగా 60,000 నష్టం జరిగింది. దాన్ని మన అటవీ సిబ్బంది కానీ, పోలీస్ అధికారులు కానీ స్పందించి వాళ్ళ దయతో ప్రభుత్వం తరపున నాకు సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను.